Eluru జిల్లా ఏలూరు నగరంలో గత ప్రభుత్వంలో నగర అభివృద్ధి జరగకపోవడం కారణంగా నగరంలో పారిశుద్ధ్య లోపం స్పష్టంగా కనపడుతుందని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి తెలిపారు. స్థానిక 4వ డివిజన్ మారుతినగర్ వాసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు శాసనసభ్యులు బడేటి చంటి, కోఆప్షన్ సభ్యులు ఎంఎస్ఆర్ పెదబాబు సోమవారం తెల్లవారుజామున మారుతినగర్ లో జరుగుతున్న పారిశుద్ధ్య పనుల్ని స్వయంగా పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal health officer doctor Malathi, మాజీ deputy mayor Chode Venkataratnam, sanitation inspector మేస్త్రీలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అరేంజ్ చేయించి ఏర్పాటు చేస్తాను.
నేను 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాను కదా.
మరి వర్షాకాలంలో మరి రోడ్లన్నీ కూడా నీటిమయం అయిపోతున్నాయి. ఎక్కడా కూడా ఇదివరకు 5 సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఏం పనులు జరగకపోవటం వల్ల రోడ్లు పల్లం అయిపోయి నీళ్లు నిలుస్తున్నాయని చెప్పి నిన్న 4వ డివిజన్ నాగేంద్ర కాలనీ నుంచి మరి ప్రజలందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు స్వయంగా పర్యవేక్షించడం జరిగింది. ఆ నీళ్ళన్నీ కూడా మరి బయటికి వెళ్ళేటట్టుగా, ఎందుకంటే వర్షాకాలం ఇప్పుడు రోడ్లు వేస్తే మరి ఇమీడియట్ గా డబ్బులు పాడైపోతాయి తప్పితే అంతకుమించి వేరేది ఏం లేదు. అలాగే మేయర్ గారితో పాటు వచ్చి ఆయనకు కూడా స్వయంగా చూపించడం జరిగింది. ఆ నీళ్లు వెళ్ళే మార్గాన్ని మధ్యాహ్నం నుంచి ఇంజనీరింగ్ సెక్షన్ వారిని పిలిచి కచ్చా డ్రైన్లు తీసి ఆ నీళ్లు వెళ్ళేటట్టుగా ఈ వర్షాకాలం చేయమన్నాం. తర్వాత ఆ రోడ్డు ఎత్తు చేసి అక్కడ ఉన్న కల్వర్ట్లు కానీ అవన్నీ కూడా సరి చేయడం జరుగుద్ది. ఎందుకంటే అభివృద్ధి లేనప్పుడు ఇటువంటివి జరుగుతాయి. మరి అన్ని కూడా ఇప్పుడు వర్షాకాలం అవడం వల్ల అన్ని కూడా మరి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాతో అన్ని బయటపడుతున్నాయి. అన్ని కూడా సరి చేయించవలసిన
నాయకులు అందరి సమక్షంలో మరి ఈ రోజున గత వారం రోజుల నుంచి పడుతున్నటువంటి వానలను దృష్టిలో ఉంచుకొని డ్రైన్లో ఏదైతే నీరు పొంగి రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏలూరులో ఉన్నది. మరి ముఖ్యంగా ఏలూరు నగరంలో విలీనమైనటువంటి 7 పంచాయతీల్లో కొంచెం అభివృద్ధి తక్కువ అవటం వల్ల మరి వర్షాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నాయి. మరి నగరపాలక సంస్థ మరి అనేక రకమైనటువంటి చర్యలు ఎప్పటికప్పుడు తీసుకుంటుంది. మరి ఇవాళ ఎంహెచ్ఓ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్, మేమందరం కూడా శాసనసభ్యులు వారు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మరి ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. సాయంత్రం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సాయంత్రం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి మరి ఎందుకైతే నీళ్ళు ఎక్కడైతే పల్లాలు ఉన్నాయో, ఎక్కడైతే మెరక ఉండి నీళ్లు బయటికి వెళ్లకుండా ఉన్నాయో అవన్నీ కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారితో పరిశీలన చేసి ప్రణాళికలను రూపొందించి మరి వాటికి కావలసినటువంటి మరమ్మతులు కానివ్వండి, లేకపోతే డ్రైన్లో సిల్ట్ తీపించడం కానివ్వండి, ఎక్కడన్నా రోడ్లు లో లెవెల్స్లో ఉండి ఉంటే కనుక డ్రైన్లు కానీ రోడ్లు కానీ అవన్నీ కూడా మెరగ చేసేటువంటి చర్యలు తీసుకోమని చెప్పి శాసనసభ్యులు వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు సాయంత్రం ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, శానిటేషన్.